నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇజ్రాయిల్ గాజా పైన భీకరమైన దాడులు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అక్కడ ఉన్న ప్రజలు కూడా అయితే హమాస్కు వ్యతిరేకంగా కొంతమంది నినాదాలు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో అయితే ఇవి వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి గాజా ప్రస్తుత పరిస్థితి భూమిపైన నరకంలా ఉందని చెప్పేసి రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ మిర్జనా స్పోల్జారిక్ గారు ఆందోళన వ్యక్తం చేశారు. గాజాలో తాగేందుకు నీరు లేదు, కరెంటు లేదు, ఆహారం అసలే లేదు. సహాయం చేయడానికి మిగిలి ఉన్న సరుకులు కూడా మరో 2 వారాలలో అయిపోతాయని చెప్పేసి ఆసుపత్రులు ఎలా నడపాలో తెలియట్లేదు. అత్యవసరంగా సీజ్ ఫైర్ అమలు చేయకపోతే పరిస్థితి చేయి దాటిపోయేలా ఉందని చెప్పి పేర్కొన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇజ్రాయిల్ మరియు హమాస్ మధ్య మనం చూసుకుంటే సీజ్ ఫైర్ ఉంది. ఆ యొక్క సీజ్ ఫైర్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో హమాస్ అమలు చేయకపోవడంతో అయితే ఇజ్రాయిల్ సైన్యం గాజాలోకి చొచ్చుకుపోయి భీకరమైన దాడులు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గాజాలో తాగేందుకు నీరు లేదు, తినేందుకు ఆహారం లేదు. సీజ్ ఫైర్ వెంటనే అమలు చేయాలని చెప్పేసి రెడ్ క్రాస్ అయితే కోరడం జరిగింది. మరి ఇజ్రాయిల్ కానీ అమెరికా కానీ హమాస్ ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. ఏది ఏమైనా సరే కానీ వీళ్ళ మధ్య అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.